రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మిత్రుడికి సంస్కారవంతమైన నమస్కారం పెడుతూ మీ పవర్ దంపతులు ఈ రోజు మాకు అంటే మేము పెళ్లి చేసుకొని 37 వసంతాలు పూర్తి చేసుకొని ఈ రోజు నుంచి 38వ ఏట అడుగుడుతున్న వేళ మిమ్మల్ని అందరినీ మరొక్కసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మేము ఈ స్థాయికి రావడానికి మీరు అందించే ప్రేమానురాగాలు, కొందరు ఫోన్ చేసి సలహాలు సూచనలు, నా వీడియోలలో మీ కామెంట్ల రూపంలో కొన్ని రకాల మమ్మల్ని ఉత్తేజపరచడానికి ఈ స్థాయికి రావడానికి మీరందరూ సహకరించి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇంకా ఇలాంటి పనులు చేస్తూ, అంటే ముఖ్యంగా నేను విద్యుత్ శాఖలో పనిచేస్తున్నా కాబట్టి విద్యుత్ శాఖ పరంగా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా పరిష్కరించడానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మిత్రులందరికీ సలహాలు సూచనలు ఇంకా భవిష్యత్తులో ఇస్తూ మీ సమస్య పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తానని తెలియజేస్తూ, మా నాన్నగారు జీవించి ఉన్నప్పుడు తీసిన ఒక వీడియో మా నాన్న అత్త మామలతో పాటు వారి దీవెనలు ఏ విధంగా తీసుకున్నామనేది ఈ వీడియోలో మీరు చూడవచ్చు మిత్రులారా. ఓకేనా?
లారు.
ఏ బాబురా ప్రియమైన మిత్రులందరికీ, నేను మీతో ఒకరిగా బయట తిరుగుతున్నా కానీ నేను ఇంత ఆనందంగా ఉండటానికి నా సహ బ్రహ్మచారిని, నా సతి సతీమణి అయినటువంటి పుష్పావతి ఇస్తున్నటువంటి సహాయ సహకారాలతోనే మీ మధ్యనే రావడం, అందరినీ చైతన్యపరచడం, అందరినీ ఉత్తేజపరిచి నా వంతు గొంతు వినిపిస్తూ మీ మధ్య ఉండగలుగుతున్నా. కానీ నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులు, నిజంగా తల్లి తండ్రి గురువు దైవం అంటారు. వాళ్ళు ఈ రూపాన్ని ఇచ్చి మీ ముందుకు పంపించినందుకు నా తల్లిదండ్రులకు జన్మతా రుణపడి ఉంటాను. అదేవిధంగా నా అత్తమామలు అంటే నా భార్యకు జన్మనిచ్చినటువంటి మా అత్తమామలు, వాళ్ళు కూడా నిజంగా వాళ్ళు కూడా నేను రుణపడి ఉంటా. ఎద్దు బండి ఒక్కటైతేనే ఎంత గుట్టనైనా ఎక్కగలదు అని చెప్పిన నానుడి మాటను మేమిద్దరము ఒక్కటై మీ ముందుకు ఎప్పుడూ సంతోషంగా ఉంటూ మీ మధ్య రావడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ నేను ఈ జీవితంలో ఎంతవరకు సాధించాలి అనుకున్నానో నా కల నెరవేరింది. ఇంకా ఏమైనా ఉన్నా కూడా అది ఎక్సెస్ బోనస్ కిందకే వస్తుంది. కాబట్టి 32 సంవత్సరాలు నేను పెట్టిన బాధలు భరిస్తూ, చిరునవ్వుతూ ఇస్తూ, మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కూడా అన్నం తినిపించి బయట ఎక్కడ భోజనం కూడా నాకు ఇంట్రెస్ట్ లేకుండా ఇంట్లో భోజనము వండి పెట్టడమే కాకుండా నేను ఒక గృహస్థుడిగా ఈ స్థాయికి ఎదిగినందుకు నన్ను సహకారం అందించిన మా భార్యకి నిజంగా మా ఏ విధంగా చెప్పాలో అర్థం కావట్లేదు. ఆమె పెళ్లి చేసుకున్న ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత 10వ తరగతి పాస్ అయి, అంటే అప్పటికి 10 సార్లు ఫెయిల్ అయ్యి 11వసారి 10వ తరగతి పాస్ అయి మీ ముందుకు వచ్చే విధంగా నన్ను తీర్చిదిద్దిన నా భార్య. ఎందుకంటే ఆమె ఇచ్చిన సహాయ సహకారాలు కొద్దిగా కాదు. ఒక భర్త గినక భార్యను ఇడిచిపెట్టి ముందుకు పోతుంటే వెనక్కి లాగే రోజులు ఈ రోజు, లేదా ముందుకు పోయిన తర్వాత భార్య పిల్లల గురించి వెనక్కి ఆలోచించి జీవితాన్ని సర్వనాశనం చేసుకునే ఈ సమాజంలో నిజంగా నేను నాకు మా తల్లిదండ్రులతో పాటు మా అత్తమామలతో పాటు నా తమ్ముళ్ళు మరియు బావ బామర్దులు వాళ్ళు ఇస్తున్నటువంటి ఆ యొక్క ప్రోత్సాహం మూలంగా నేను ఈ స్థాయికి వచ్చాను. కానీ ఎవడు ఎంత ప్రోత్సాహం ఇచ్చినా కూడా భార్య స్థానాన్ని ఎవడు పూరించలేరు. ఏది ఏమైనప్పటికీ నా సతీమణి నన్ను ఆమె కష్టాలు పడుతూ కూడా నన్ను మీతో పాటు అంటే మీ మధ్యన పంపడానికి ఎంతో రకాలుగా ఆమె కృషి ఉంది. అది ఎట్లా చెప్పాలో వర్ణించజాలను. కానీ నేను హ్యాపీగా ఉండటానికి మాత్రము ముఖ్య కారణం ఈ 32 సంవత్సరాలు, ఇప్పటికి ఇవాళకి 32 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 33వ సంవత్సరం, 33వ సంవత్సరం పెళ్లి అయ్యి అంటే ఇది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయము. కానీ ఇటువంటి ఈ శుభ పరిణామంలో నా తల్లిదండ్రులతో పాటు చూపి, మా తల్లిదండ్రులు దేవతలతో సమానం, వాళ్ళతో పాటు మా అత్తమామలు కూడా, వాళ్ళు కూడా దేవతలతో సమానం. మా ఇద్దరికి అంటే మా ఇద్దరి తల్లిదండ్రులు, నా తల్లిదండ్రులు, మేడం తల్లిదండ్రులు, నా అత్తమామలు, మేడం అత్తమామలు మధ్యన ఉంటూ ఈ రోజు ఈ లైఫ్ తీస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. కానీ ప్రతి ఒక్కరూ ఆదర్శంగా బతకాలి అంటే నిజాయితీతో పాటు కొద్దిగా విలువలు కలిగి ఉంటేనే సమాజం గుర్తిస్తుందని అందరూ అర్థం చేసుకోవాలని, క్షణిక ఆవేశాలు పోకుండా భార్యాభర్తల బంధం ఏ విధంగా ఉండాలనేది ఇక నేను ఎక్కడ చదవలేదు, కానీ ఇప్పుడు నాకు అనిపిస్తుంది నిజమైన జీవితం మాదే అని. ఎందుకంటే మీరు చూడండి, వంట పంట జంట. ఒక పొద్దున వండిన వంట మా నాన్నకు నచ్చకుంటే మా అమ్మ కింద పారపోస్తే మధ్యాహ్నం వండుతారు. అంటే 5-6 గంటల్లో ఇంకొకసారి వంట వండుకోవచ్చు. పంట ఇవాళ వేసిన పంట ఇదిగా మంచిగా రాలేదో, లేదా కీడు కలిగో, లేదా వాటర్ లేకనో, లేదా సంథింగ్ ఏదైనా ఎఫెక్ట్ అయితే 6 నెలల్లో ఇంకోసారి పంట వేసుకోవచ్చు. కానీ ఒక్కసారి ఏర్పడిన జంట 100 సంవత్సరమైనా మీతో గడపాలని మనం 7 అడుగులు వేసేటప్పుడు బాస చేసుకున్న బాసని నిజంగా ఎప్పుడు గుర్తెరిగి ముందుకు నడిచేవాడే నిజమైన మానవుడు, నిజమైన ధీరుడు. మీరు కూడా ప్రతి ఒక్కరు నిజమైన ధీరుడుగా ఉండాలని కోటేశ్వరరావుగా, పవర్ కోటేశ్వరరావుగా నేను కోరుకుంటున్నా. ఈ సందేశం ఈ రోజు ఇస్తున్నా. మాట్లాడుకో.
మొదలే, మొదలే.
ఓకే,
మొదలు మచ్చే.
ఓకే, అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే, నమస్తే. మిత్రులారా, చివరగా మేము అంటే మేము ఈ స్థాయికి రావడానికి ఎన్నో రకాల ఒడుదుడుకులను, చీకటి కోణాలను, ఎన్నో రకాల ఇబ్బందులను, సుఖ సంతోషాలను అనుభవించి ఈ స్థాయికి వచ్చాము. అంటే ఎప్పుడు ఎంత ఇబ్బంది కలిగినా కూడా మా ముఖం మీద ఎటువంటి నిరాశ నిస్పృహలకు లోను కాకుండా చిరునవ్వుతోనే ప్రతి సమస్యను అధిగమించి ప్రతి ఒక్క ఇబ్బందుల నుండి బయటపడి ఈ స్థాయికి వచ్చాము. భవిష్యత్తులో మేము బాగుండి, మేము మంచిగా ఉంటూ మీకందరికీ ఇంకా మంచిగా ఉండే విధంగా మేము సహకరిస్తామని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆశించే మీ పవర్ దంపతులు అందరికీ చివరిసారిగా మరొక్కసారి సంస్కారవంతమైన నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్తే.